ఎలక్షన్ దృష్ట్యా ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది.
అందరు రారు.
అవసరం అందరికి తొందరగా ఆగు.
అయితే గవర్నమెంటు
చాలు.
లోక్సభ ఎలక్షన్ దృష్ట్యా ఎలక్షన్ కమిషన్ దగ్గర పర్మిషన్ తీసుకొని స్కూళ్ళల్లో ఏమైనా టాయిలెట్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న రిపేర్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అట్లాంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి పర్మిషన్ తీసుకొని శాంక్షన్ చేసి ఈ ఎలక్షన్ లోపు కంప్లీట్ చేసేటట్టుగా చేయమని చెప్పి ఒక్కొక్క స్కూల్కి అంటే రకరకాలుగా శంకర్.
చెప్పగలరు. తర్వాత ఎక్కువ మంది మహిళలే పిల్లల యొక్క విద్య మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు దీంట్లో. కానీ అదేవిధంగా ఇక నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే మన విద్యా సంబంధించినటువంటి పాఠశాల పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి మనకి 13th రోజు, 13th మే నాడు పోలింగ్ డేట్. సో మన ఏదైనా రిపేర్ చేసేటప్పుడు ఆ పోలింగ్ బూత్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అంటే అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. మీ స్కూల్లో మీకు ఇచ్చిన దాంట్లో రిపేర్లో కానీ ఎక్కడైనా సరే మీ పోలింగ్ స్టేషన్ ఉన్న రూమ్కి మొదటి ప్రాధాన్యత. పోలింగ్ స్టేషన్ ఎట్టి పరిస్థితుల్లో మనం డిస్టర్బ్ చేయకూడదు. ఇప్పుడు మన దగ్గర ఉంటే మా స్కూల్లో ఉంది ఒక పోలింగ్ స్టేషన్ ఎట్లుందంటే వర్షాకాలం అయితే వర్షం నీళ్ళు పడతాయి, కానీ ఇంకా పోలింగ్ స్టేషన్ షిఫ్ట్ చేయలేదు మన. తర్వాత నెక్స్ట్ ఆల్రెడీ మనకి స్కూల్కి ఏమేమి శాంక్షన్ అని పెట్టాలన్నది దాని ప్రకారమే వర్క్ ఉంటుంది. అదేవిధంగా రిపేర్స్ అంటే కూడా రిపేర్ కూడా ఎట్లా చేయాలని ఉంది. కరెంట్ అయితే ఎలక్ట్రిఫికేషన్ కూడా. సో మరి మహిళలకు ఇచ్చారు కాబట్టి అదే పురుషులు అయితే ఏంటంటే కొద్దిగా వాళ్ళు అంటే జెంట్స్ దగ్గర ఉన్నప్పుడు కొద్దిగా వేరే ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంది. కానీ మహిళా సమాఖ్య వాళ్ళు పట్టుకుంటే మాత్రం ఏంటంటే అది మన స్కూలు మన సమ్మర్లో పనులు మొదలైనప్పుడు ప్రతిరోజు రాకపోయినా అప్పుడప్పుడు విజిట్ చేయటము, అది గ్రామంలో ఉన్న వాళ్ళు కంపల్సరీ చూస్తూ ఉంటారు. మనం కనుక ఆ చైర్మన్ మరి హెచ్ఎం ఉన్నారు చూడండి, ఎవరన్నా ఒకళ్ళు కాబట్టి సరే కష్టమైనా కూడా మన స్కూల్ కాబట్టి కొంత సమయాన్ని ఈ సమ్మర్లో మనము ఈ కార్యక్రమాల కోసం కేటాయించాల్సిన అవసరం ఉంది. వాళ్ళతోటి అంటే పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఒక తరగతికి ఎంతమందిని నామినేట్ చేసుకోవాలి, చేసుకొని పూర్తి స్థాయిలో కమిటీని ఏర్పాటు చేసుకోవాలి, చేసుకొని వాళ్ళకి ఇంటిమేట్ చేయడం ఇంపార్టెంట్. సో 3-4 అంశాలు ఇవి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి. అయితే మన పాఠశాలకి ఈ పథకం కింద ఏం వచ్చినాయి, పనులు వచ్చినాయి అనేది అందరి దగ్గర ఉంది. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే ఇందాక సార్ చెప్పిన దాన్ని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలి అంటే ఎగ్జిక్యూషన్లో ప్రభుత్వం మనకి ఆర్డర్ ఇస్తుంది, దాన్ని ఎట్లా నిర్వహించాలి అంటే దాని టెండర్ చేసుకుంటే ఆల్రెడీ మీ దగ్గర హెచ్ఎంకి అయితే ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎస్ఎల్ఎస్పి నీళ్ళ డ్రింకింగ్ వాటర్కి ప్రతి స్కూల్కి కూడా అందరికీ వచ్చినాయి. తర్వాత మేజర్ రిపేర్స్ కింద 3 రూములకి
సార్.
అందరికీ నమస్కారం. అయితే ఈ రెంజల్ మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట మనం కమిటీలు ఏర్పాటు చేసి ఈ మనకు రెంజల్ మండలంలో 18 పాఠశాలలో మౌలిక వసతులని అభివృద్ధి చేసేటువంటి క్రమంలో 18 పాఠశాలలో అమ్మ పాఠశాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 18 పాఠశాలల్లో ముఖ్యంగా 4 రకాలైనటువంటి కాంపోనెంట్స్ ద్వారా మనం వర్క్ చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ తాగునీటి వ్యవస్థ ఒకటి, తర్వాత అక్కడ మేజర్ మైనర్ రిపేర్స్ కోసం ఒకటి, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి అమ్మాయిల యొక్క అబ్బాయిల యొక్క టాయిలెట్స్ రిపేర్ చేసే ఉద్దేశంతో ఒకటి, అదేవిధంగా రెంజల్ మండలంలో ఈ అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట 18 పాఠశాలల్లో మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనకి 4 రకాలైనటువంటి పనులు చేయించడం కోసం అమౌంట్ అనేటువంటి కేటాయించడం జరుగుతుంది. ఈ దీంట్లో భాగంగా ప్రధానంగా మౌలిక వసతులైనటువంటి ముఖ్యంగా తాగునీటి వ్యవస్థ, అదేవిధంగా అక్కడ మేజర్ మైనర్ రిపేర్స్ ఉంటే మేజర్ మైనర్ రిపేర్స్ కావచ్చు, టాయిలెట్స్ రెనోవేషన్ కోసం కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కోసం కావచ్చు, ఈ రకమైనటువంటి 4 కాంపోనెంట్స్ కింద అమౌంట్ అనేటువంటి రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 4 పాఠశాలల్లో ఈ గర్ల్స్ టాయిలెట్ పేరు మీద ప్రతి టాయిలెట్కి 3.5 లక్షల రూపాయల చొప్పున మండలంలో 4 పాఠశాలలకు కానీ 5 టాయిలెట్స్ అనేటువంటిది ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇటు అమౌంట్ అంతా కూడా వీళ్ళ అమ్మ పాఠశాల యొక్క అకౌంట్లో క్రెడిట్ కాగానే అక్కడ వర్క్ అనేటువంటిది ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది.